ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి బాబు పేరు వచ్చి గూడూరు యశ్వంత్. ఆ అబ్బాయి వయసు వచ్చి తొమ్మిది సంవత్సరాలు. ఆ అబ్బాయి గురించి ఇప్పుడు మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ అబ్బాయి ప్రస్తుతానికి లివర్ ప్రాబ్లం తోటి బాధపడుతున్నారు. పూర్తి రకం మనం చూసుకున్నట్లయితే వీళ్ళు వచ్చి కడప, వీళ్ళ నాన్న పేరు వచ్చి చంద్రాయుడు గూడూరు. ఆయన ఒక మామూలు కూలి పని చేసుకుంటూ ఒక మనిషి. సో చాలా పేద కుటుంబం. అయితే ఈ బాబుకి రీసెంట్గా జాండీస్ వచ్చాయి. జాండీస్ రావడంతో దగ్గరలో ఉన్నటువంటి ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూపించారు. దాని తర్వాత దగ్గరలో ఉన్నటువంటి కొంత పెద్ద హాస్పిటల్కి అయితే వెళ్ళారు. కానీ అక్కడెక్కడ కానీ వీళ్ళకి ట్రీట్మెంట్ అయితే కనుక సరిగ్గా అందలేదు. సో మా వల్ల కాదు, మీరు ఇంకా పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పడంతో వాళ్ళు ప్రస్తుతానికి హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. అక్కడ అడ్మిట్ అయిన రోజు వాళ్ళు చెప్పారు, బాబుకి తప్పనిసరిగా లివర్కి సంబంధించినటువంటి ఆపరేషన్ అయితే చేయాలంటే లివర్ మార్పిడి అనేటువంటి చేయాలని చెప్పేసి తెలియజేశారంట. సో వీలైనంత త్వరగా చేయకపోతే బాబు ప్రాణాలు దక్కడు అని చెప్పేసి కూడా తెలియజేశారంటే. ఆపరేషన్కి అయ్యేటువంటి ఖర్చు సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల రూపాయలు అవుతుందని చెప్పేసి తెలియజేశారు. అయితే జనరల్గా ఇలాంటి ఆపరేషన్స్కి డోనర్ దొరకడం చాలా కష్టం. అయితే అదృష్టవశాత్తు ఆ బాబుకి ఆ బాబు యొక్క తల్లి లివర్ అనేటువంటిది పనికొస్తుంది. సో దాంతో తల్లే నేను లివర్ ఇస్తానని చెప్పేసి ముందుకు వచ్చారు. సో డోనర్ అయితే రెడీగా ఉన్నారు. కానీ సర్జరీ చేయడానికి అయ్యేటువంటి డబ్బులు ఏదైతుందో ఆ డబ్బులు వీళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల రూపాయలంటే అంత పేద కుటుంబంలో వాళ్ళు అలాంటి అంత డబ్బులు సర్దడం అనేటువంటి చాలా కష్టం. కాబట్టి సోషల్ మీడియా ద్వారా ఎవరైనా సరే స్పందించి వాళ్ళకి సాయం చేస్తే కనుక మా బాబుని మేము దక్కించుకుంటాం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితుల్లో ఉన్నట్లయితే కనుక మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించినటువంటి గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇస్తున్నాను. అలాగే వాళ్ళకి సంబంధించిన పర్సనల్ నెంబర్స్ కూడా ఇస్తాను. ఆ నెంబర్లు కాంటాక్ట్ చేసి కావాలంటే మీరు పూర్తిగా కనుక్కొని మీకు తోచినంత సాయం చేయండి. అది దినారు కావచ్చు, రెండు దినాలు కావచ్చు, పది దినాలు కావచ్చు, మీకు ఎంత నచ్చితే అంత సాయం చేయండి. ఆ సాయం ఏదైతే మీరు అందించే కొద్దిపాటి సాయం ఉందో అది వాళ్ళకి తలా కొంత సాయం చేస్తే అది వాళ్ళకి కొద్దిగా హెల్ప్ అవుతుంది. ప్రస్తుతానికి ఆపరేషన్ ఒకటి చేయించుకొని ఆ బాబును వాళ్ళు కాపాడుకోగలుగుతారు. ఎందుకంటే తల్లిదండ్రులకు పిల్లలకు మించినటువంటి ఆస్తి ఇంకేది ఉండదు. కాబట్టి దయచేసి మీలో ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితిలో ఉన్నట్టే మీ తోచినంత సాయం చేసి ఆ తల్లిదండ్రులకి అండగా నిలబడి ఆ బాబుని ప్రాణాలతో వాళ్ళకి అప్పచెప్పగలరని చెప్పేసి నేను ఇతనికి ఆశిస్తున్నాను. ఈ సమాచారాన్ని మనకు అందించిన వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కువైట్లో ఉన్నారు, ఆయన మనకు అందించడం జరిగింది. అలాగే వాళ్ళు మనకి అందించినటువంటి ఒక వీడియో కూడా ఉంది, దాన్ని కూడా మీరు కావాలంటే గమనించవచ్చు.
నమస్కారము. నా బిడ్డకు లివర్ ప్రాబ్లం వచ్చింది. అందువల్ల ఎవరన్నా సాయం చేసే వాళ్ళు ఉంటే చేయండి.
ఇక్కడ ఉన్న అబ్బాయి పేరు యశ్వంత్ బాబు. పక్కన ఉన్నది వాళ్ళ అమ్మ. కడప జిల్లా వీళ్ళది. లివర్ ఫెయిల్యూర్ అయింది ఆ అబ్బాయికి. తన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. ఏఐజీ హాస్పిటల్ హైదరాబాద్లో ఉన్నాడు. త్వరగా ఆపరేషన్ చేయకపోతే బ్రతకడం కష్టం అంటున్నారు డాక్టర్లు. ఆపరేషన్కి గాను ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. పదిహేను లక్షలు సర్దుబాటు అయ్యాయి. ఇంకొక పది లక్షలు తక్కువైనాయి. ఆపరేషన్ జరిగితేనే ఆ అబ్బాయి బ్రతుకుతాడు. మీకు తోచినంత వరకు సహాయం చేయండి. ఈ కింది నంబర్కి ఫోన్పే.
గురు వాళ్ళు వస్తారు, వాళ్ళు బాగా తీస్తారు.
లేదు.
పోదామా?